ఆగస్టు 14 వరకు నిజామాబాద్లో డబుల్ బెడ్రూమ్లు రూములు పంపిణీ చేయకపోతే ఆగస్టు 15 రోజు పేదలతో కలిసి ఇల్లు ఆక్రమిస్తామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు Dinesh Kulachari అల్టిమేటం జారీ చేశారు. నిజామాబాద్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇంతవరకు పంపిణీ చేయలేదు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక కూడా ఒక్క అడుగు ముందుకు పడలేదని బీజేపీ నాయకులు ఫైర్ అవుతున్నారు. డబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్లు నిరుపయోగంగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. అప్పుడు డబుల్ బెడ్రూమ్లు, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎన్నికల స్టంట్ అంటున్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారితో మా నిజామాబాద్ ప్రతినిధి Vignesh face to face.
Double bedroom ఇళ్లను బీజేపీ జిల్లా అధ్యక్షుడు Dinesh Kulachari ఆధ్వర్యంలో బీజేపీ ప్రతినిధుల బృందం అంతా కూడా సందర్శించింది. వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, ఏం పరిశీలించారు మీరు, ఏం చెప్తారు ఈ విషయంలో?
10 ఏళ్ళేమో తెలంగాణ తెచ్చినాము, అది తెచ్చినాము, అల్లుడు వస్తే ఆడవంటాడు, బిడ్డ ఆడుంటుంది, మేక ఆడు ఉండాలి, దూడ ఆడు ఉండాలని చెప్పి ఇగో ఈ 10 ఏళ్ళు ఇల్లు టైంపాస్ చేసారు. పోనీ 420 హామీలు ఇచ్చి తెలంగాణను మోసం చేసి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఇందిరమ్మ పేరు చెప్పి 18 నెలలైంది, ఆడు దిక్కులేడు. ఈ 11 నెలల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు 4 కోట్ల ఇల్లు కట్టడం జరిగింది. నేను ఇవాళ ఇవి కూడా ఇల్లు ఎందుకంటే శిథిలావస్థలకు వస్తున్నాయి. ఇది రూరల్ ఖానాపూర్ రెవెన్యూ డివిజన్కి వస్తుంది. ఇది కలెక్టరేట్ ఎన్కుంది. రూరల్లో గత వర్షాకాలంలో ఇదే ఖానాపూర్లో 5-6 ఇండ్లు కూలిపోయి ఇండ్లు లేక తాటిపత్రులు వంచుకొని ఉంటున్నారు. ఈ పక్కపోటి కాలూరు తీసుకున్నా, ముబారక్ నగర్ తీసుకున్నా, గూపన్పల్లి తీసుకున్నా, లేకపోతే సారంగపూర్ తీసుకున్నా, లేకపోతే మాధవ్ నగర్ తీసుకున్నా, లేకపోతే మన బోర్గేం తీసుకున్నా, ఇండ్లు లేకుండా గడ నేను బోర్గేంలో చూస్తా బిచ్చపోళ్ళు పాపం వాళ్ళు తాటిపత్రులు కూడా లేవు వాళ్ళకు, ఉట్టి చెట్ల కింద ఉంటారు. వర్షం వస్తే ఆడ స్కూల్ గోడనా లేకపోతే వాడి ఇంట్లో గోడకు ఆధారం ఉంటారు. ఇంత ఇండ్లు కట్టి కోట్ల రూపాయల డబ్బులు పెట్టి ప్రభుత్వ పైసలు పెట్టి ఎవ్వరు ఇది కేసీఆర్ ఇంట్లోకి పోలే, రేవంత్ రెడ్డి ఇంట్లోకి పోలే, ఇద్దరు ఇళ్ళకి కాంగ్రెస్ వాడి దగ్గరికి పోలే, టీఆర్ఎస్ బీజేపీ దగ్గరికి కూడా పోదు. ఇది ప్రజల పైసలు పెట్టినప్పుడు కనీసం ఇక్కడ మీకు ఈ ఇల్లు కేటాయిస్తే ఏమవుతుందన్న? ఈ ఇండ్లు కేటాయిస్తే తప్పేముందన్న? ఇప్పుడు ఈయనే బీబీపూర్ దగ్గర కొన్ని ఇండ్లు ఇచ్చారు, అందులో ప్రజలు ఉంటున్నారు కదా. ఈయన గరీబోడు, ఇల్లు లేనోడు ఎవడైనా సరే వాడికి ఇల్లు ఇస్తే మంచిగా ఉంటుంది కదా. మొత్తం ఎక్కడి ఎక్కడ చెట్లు మొలిచినాయి, పాములు తిరుగుతున్నాయి, మీరు అందరు లైవ్ చూశారు, పాములు తిరుగుతున్నాయి. ఈ ప్రాంతానికి రావాలంటే ఎంత ఇబ్బంది ఉందో తెలుసు. ఇది అయిపోయింది, డబుల్ బెడ్రూమ్ దుకాణం అయిపోయింది, ఇందిరమ్మ ఇల్లు దుకాణం చాలా అయింది. మరి 18 నుంచి ఈడేం చేస్తున్నట్టు ఇప్పుడు ముగ్గులు వస్తుండే, ఎలక్షన్లు వస్తున్నాయని ముగ్గులు వస్తున్నారు. ముగ్గులు పోసి ఇల్లున్న జాగ ఉన్న వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి కాదు, ఇంతకుముందు కూడా చెప్పింది. ఇయ్యాలని కూడా నిజామాబాద్ అర్బన్లో కొన్ని వేల మంది ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఎవరైతే ఉంటారో వాళ్లకు ఇల్లు కట్టుకోగానే వాళ్ళ లోన్లో కేంద్ర ప్రభుత్వం 2,25,000 రూపాయలు
కూడా ఇవ్వకపోతే చాలా అప్లికేషన్లు కూడా, వేలాది అప్లికేషన్లు కూడా అట్లా ఉన్నాయి.
అదే అంటున్నా కదా, నేను అదే అంటున్నా కదా, వేల రూపాయలు నిజామాబాద్లో కిరాయిలు అయినాయి, ఎక్కడ కట్టుకొని ఉంటారు? ఆ జోబ్డీలలో ఉంటే ఈడనే ఉంటే పాములు ఉన్నాయి, అలా జోబ్డీలలో ఘోరమైన పరిస్థితి ఉంది. నేను నిన్న ముదక్పల్లి అనే గ్రామాన్ని అంటలేం మేము. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి ఆడికి ఉన్నోడికి ఇల్లు ఉన్నోడికే ఇల్లు ఇస్తున్నారు. అయినా చెప్తున్నాం, ఉంటే గరీబోడు కొడుకు నచ్చింది సరే ఉంటే రాను రాబాయి లోపలికి సీక్రసీ ఆఫ్ ఓటు ఉంది మన దగ్గర డెమోక్రసీలా. కాలయాపన చేసుడు కాదు రేవంత్ రెడ్డి. ఇందిరమ్మ పరిపాలన అంటే అందరికీ ఇల్లు వచ్చేటట్టు చూడు. కేంద్ర ప్రభుత్వం ఇలా పక్కనున్న ఆంధ్రప్రదేశ్, పక్కనున్న కర్ణాటక, పక్కనున్న మహారాష్ట్ర లక్షలు ఇల్లు కట్టుకుంటున్నారు. ఎందుకు తెలంగాణకి ఈ దుస్థితి అన్న? మొన్నటిదాకా టీఆర్ఎస్ పార్టీ మీద ఏడిచినాం, ఆడు చేసిపోయింది అంతా కనబడుతుంది, ఆయన పక్కకు పెట్టిర్రు టీఆర్ఎస్ను, నిన్ను తెచ్చిర్రు, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతున్నాం. కాలయాపన తప్ప వేరేది ఏం లేదు కదా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులన్నీ ఇచ్చినా కానీ ఆ గరీబోడు కనీసం ఒక రూమో రెండు రూమో కట్టుకుంటాడు కదా. అది లేని పరిస్థితి ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యక్రమం చేపట్టింది.
Right, thank you. ఇవి దినేష్ గారు చెప్తున్న విషయాలు. నిజామాబాద్ కలెక్టరేట్ సమీపంలో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించింది బీజేపీ ప్రతినిధుల బృందం. మనం చూసుకోవచ్చు, మొత్తం తలుపులు కిటికీలు అన్నీ కూడా చోరీకి గురయ్యాయి. ఇక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. మొత్తం చెట్లు చేమలతో పాములకు నిలయంగా మారిందని చెప్పుకోవచ్చు. భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వెంటనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయించాలి పేదలకు అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ కేటాయించకపోతే 15 ఆగస్టు వరకు మేమే వచ్చి పేదలంతా కూడా ఆక్రమించుకునేలాగా చేస్తామని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి.